నమస్తే అండి, అందరికీ నమస్కారం. నా పేరు జొన్నకోట తరుణ్దీప్. నేను ఢిల్లీ పబ్లిక్ స్కూల్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ మేము ఫ్రాంచైజ్ ఇక్కడ రన్ చేయడం జరుగుతుంది. రాజమండ్రిలో మొట్టమొదటిసారిగా ఎన్నడూ లేని విధంగా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అత్యున్నతమైన ఫలితాలు సాధించడం జరిగింది. సిబిఎస్ఈ గ్రేడ్ 10 ఫలితాల గురించి చెప్తున్నాను. ఇది రాజమండ్రిలోనే కాదు, మన జిల్లాలోనే కాదు, మన రాష్ట్రంలోనే అత్యున్నతమైన ఫలితం. దేశంలో ఎన్నో ఢిల్లీ పబ్లిక్ స్కూల్స్ ఉన్నాయి, కానీ మా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అనేది రాజమండ్రిలో అద్భుతమైన ఫలితాలు సాధించింది. నాకు ఎక్కడో గుజరాత్ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి, మహారాష్ట్ర నుంచి, నార్త్ ఇండియా ఎన్నో రాష్ట్రాల నుంచి కూడా, బీహార్ నుంచి కూడా నాకు కాల్స్ రావడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ ఉన్న ఢిల్లీ పబ్లిక్ స్కూల్స్ వాళ్ళు కూడా ఇంత అత్యున్నతమైన ఫలితాలు సాధించడం జరగలేదు ఈ సంవత్సరం. దానివల్ల మాకు ఫోన్ చేసి అభినందనలు తెలియజేయడం జరుగుతుంది. దానివల్ల మేము ఎంతో ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాము. రాజమండ్రిలో ఏదైతే మొట్టమొదటిసారిగా మాకు ఇది సెకండ్ బ్యాచ్ అండి. యాక్చువల్గా 23-24 ఏదైతే విద్యా సంవత్సరం ఉందో అది మాకు ఫస్ట్ బ్యాచ్ 10th గ్రేడ్కి. ఈ 24-25 ఈ సెకండ్ బ్యాచ్లోనే ఎంత తక్కువ సమయంలోనే మేము ఈ రాష్ట్రంలో అత్యున్నతమైన ఫలితం, దేశంలోనే ఆల్ ఇండియా 5th rank సాధించడం జరిగింది. అందువలన నేను మా స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మొట్టమొదటి స్థానంలో వచ్చిన రాధికా శర్మకి నేను ప్రత్యేకించి అభినందనలు తెలుపుతూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దాంతోపాటు ఇంకా ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఉన్న ప్రత్యేకత ఏంటని మీరు అడిగారు. ముందర నేను ఫలితాల గురించి చెప్పాను. ఇక ప్రత్యేకత అంటే ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో కరికులర్ అండ్ కోకరికులర్ యాక్టివిటీస్ ఏదైతే ఉంటాయో ఆ రెండు కూడా ఇప్పుడు మన ప్రభుత్వంలో చూస్తూ ఉంటాం. సంక్షేమం, అభివృద్ధి ఏదైతే రెండు జోడెద్దుల మాదిరిగా మేళవించి వాటిని మనం రన్ చేయాల్సిన పరిస్థితి ఉంటుందో, స్కూల్లో కూడా అదే విధంగా కరికులర్ అండ్ కో కరికులర్ రెండు కూడా అంతే సమన్వయంగా మనం రన్ చేయాల్సిన అవసరం ఉంది. సో దానివల్ల మేము స్కూల్లో కమ్యూనికేషన్ స్కిల్స్ కావచ్చు, లీడర్షిప్ స్కిల్స్ కావచ్చు, లైఫ్ స్కిల్స్ కావచ్చు, అలాగే బిహేవియరల్ స్కిల్స్ కావచ్చు, వీటన్నిటి మీద కూడా వాళ్ళకి ప్రత్యేకించి వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా పిల్లలకి ఆల్రౌండ్ డెవలప్మెంట్ అని చెప్తాం, అంటే హోలిస్టిక్ డెవలప్మెంట్. దానికి సంబంధించి పిల్లలందరికీ కూడా మొత్తం అన్ని క్లాసెస్ నర్సరీ టు గ్రేడ్ 10 ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా కంప్లీట్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ చేయడానికి అన్ని విధాలుగా మేము తీసుకునే ఆ జాగ్రత్తలు ఏదైతే ఉంటాయో అది ఎక్కడ కూడా దేశంలో ఎక్కడ కనిపించవు. మాకున్న లాంగ్వేజ్ ల్యాబ్స్ కావచ్చు, మాకున్న ఇంగ్లీష్ పరిజ్ఞానం ఉన్న టీచర్స్ కావచ్చు, దేశ నలుమూల నుంచి వచ్చిన టీచర్స్ కావచ్చు, వాళ్ళందరూ కూడా తెలుగు లాంటి టీచర్స్ ఇక్కడ మా దగ్గర పనిచేస్తున్నారు. అంటే ఇక్కడ టీచర్స్ ప్రాముఖ్యత ఏంటంటే వాళ్ళకి తెలుగు రావడం ఒకటే క్వాలిఫికేషన్ కాదు, వాళ్ళకి ఒక టీచింగ్ క్వాలిఫికేషన్, వాళ్ళకి మంచి కమ్యూనికేషన్ స్కిల్స్, మంచి ఎక్స్పర్టీస్ అంటే మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న టీచర్స్ మాత్రమే ఇక్కడ మా దగ్గర పనిచేయడం జరుగుతుంది. కేవలం ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఇక్కడ స్థాపించడం వల్ల మాత్రమే దేశ నలుమూలల నుంచి టీచర్స్ ఇక్కడికి వచ్చి పనిచేస్తున్నారు. అది మాకు నిజంగా గర్వకారణం. దానివల్లే పిల్లలకు కూడా ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ అన్ని ఇంప్రూవ్ అవుతున్నాయి. అండ్
సార్, అచీవ్మెంట్ సాధించిన తర్వాత మీ బాధ్యత మరింత పెరిగింది. ఇప్పటి నుంచి ఎలా ఉంటుంది, మీ ట్రైనింగ్ ఎలా ఉంటుంది?
మాకు అయితే ఇంకా బాధ్యత పెరిగినట్టేనండి మీరు అన్నట్టుగా. ఇది చాలామంది అడుగుతున్నారు, మీరు పిల్లలకి ఇంత రిజల్ట్ వచ్చిందంటే కేవలం మీరు ఖచ్చితంగా రోట్ లెర్నింగ్ కావచ్చు, లేకపోతే పిల్లల మీద ప్రెషర్ పెట్టడం కావచ్చు, లేదంటే బై హార్ట్ సిస్టమ్ కావచ్చు, లేదంటే డైలీ ఎగ్జామ్స్ పెట్టడం కావచ్చు, ఇవన్నీ చేశారని అందరూ అడుగుతున్నారు, అనుకుంటున్నారు కూడా. కానీ ఇవేమీ జరగలేదు. ఇవేమీ జరగకుండానే పిల్లలు ఎవరైతే ఈ ఫస్ట్ అండ్ సెకండ్ థర్డ్ వచ్చిన మా పిల్లలందరూ కూడా మొత్తం అందరి పిల్లలు కూడా ఏ విధమైన ప్రెషర్ లేకుండా వాళ్ళకి మేము ఒకటే చెప్పాం. ఇందులో సీక్రెట్ ఏం లేదండి, ఒకటే ఫార్ములా. పిల్లలందరికీ మేము చెప్పింది ఏంటంటే మార్క్స్ అనేది ప్రయారిటీ కాదు, నాలెడ్జ్ ప్రయారిటీ. మార్క్స్ నాలెడ్జ్ ఉన్నప్పుడు మీకు మార్క్స్ అనేవి దానంతట అవి వస్తాయి. అందువల్ల మీరు మార్క్స్ వెనకాల పరిగెట్టద్దు, ఒక మార్కు ఒక మార్కు ఒక మార్క్ అని పరిగెట్టద్దు. మీకు నాలెడ్జ్ ఉంటే మార్క్స్ దాని అంతటా అవి వస్తాయని చెప్పేసి పిల్లల్ని నేను మాత్రమే కాదు, నేను నా టీం అంటే నా ప్రిన్సిపల్, మా ప్రతి టీచర్ కూడా ఒక్కొక్క కౌన్సిలర్గా పనిచేసి వాళ్ళందరినీ మోటివేట్ చేయడం జరిగింది. దానివల్ల పిల్లలు ఎవరు కూడా ఏ ప్రెషర్ లేకుండా హ్యాపీగా ఎగ్జామ్స్ రాసి వచ్చారు. అందుకనే మీరు చూస్తే ఇంత తక్కువ సమయంలోనే అంటే రెండవ బ్యాచ్లోనే దేశంలోనే అత్యున్నతమైన ఫలితాలు సాధించగలిగామంటే కారణం ఖచ్చితంగా మార్క్స్ మీద మేము పిల్లల్ని ప్రెషర్ పెట్టకుండా ఆల్రౌండ్ డెవలప్మెంట్, ఇంకొక అడుగు ముందుగా చెప్పాలంటే హోలిస్టిక్ డెవలప్మెంట్ పిల్లలకి మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దానివల్లే ఈరోజు మేము ఈ సక్సెస్ సాధించామని చెప్పేసి నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
మిగతా స్కూల్స్కి మనకి ఉన్న డిఫరెన్స్
మిగతా స్కూల్స్కి మనకి ఉన్న డిఫరెన్స్ అంటే ఇది first of all Delhi public school Rajahmundry రావడం వల్లనే దేశం నలుమూలల నుంచి టీచర్స్ ఇక్కడికి వస్తున్నారు. ఇందాక నేను చెప్పినట్లుగా teachers with qualification, expertise and communication skills ఉన్న టీచర్స్ ఇక్కడ ఉన్నారు. వీళ్ళు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కాబట్టి, ఈ ఫ్రాంచైజ్ స్కూల్ కాబట్టి దూరం ఇక్కడ అందరూ రాగలుగుతున్నారు. ఇక్కడ మా దగ్గర పనిచేస్తున్నారు. వాళ్ళందరూ ట్రైన్డ్ టీచర్స్ అనమాట. అంటే ఢిల్లీ పబ్లిక్ స్కూల్స్ కావచ్చు, లేదంటే అదర్ ఇంటర్నేషనల్ స్కూల్స్లో పనిచేసి, అదర్ సిబిఎస్ఈ స్కూల్స్లో పనిచేసి ఇక్కడ మా దగ్గర వర్క్ చేయడానికి వచ్చారు. దానివల్ల మొదటగా నేను ఆ ఇంపార్టెన్స్ టీచర్స్కి ఇస్తాను. ఎందుకంటే మాకు ఎన్ని ఐడియాస్ ఉన్నప్పటికీ కూడా అల్టిమేట్గా టీచర్సే వాళ్ళ నాలెడ్జ్ని ఇంపార్ట్ చేయాలి. మనం ఇక్కడ చూసినట్లయితే మన ఇండియాలో చాలా స్కూల్స్ ఉన్నాయి. నాకేమనిపిస్తుంది అంటే ఇండియాలో ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏదైతే ఉందో అది purely out of sync with the Indian realities అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మార్క్స్ కోసం చదవడం, మార్క్స్ కోసం చదువుతారు, మార్క్స్ కోసమే వాళ్ళు ప్రెషర్ తీసుకుంటారు, మార్క్స్ కోసమే చదువు అనుకుంటారు. అల్టిమేట్గా మేము వాళ్ళకి ఏం తెలియజేస్తామంటే learn for the future, learn for the marks అనేది ఇక్కడ అసలు ఉండదు. దాన్ని మేము కంప్లీట్లీ ఖండించి పిల్లలకి ఆ విషయం మేము తెలియజేయడంలో సఫలీకృతం అయ్యామన్న విషయం ఈరోజు మా రిజల్ట్ ద్వారా మేము జనాలందరికీ కూడా పబ్లిక్కి తెలియజేస్తున్నాం.
స్టడీతో పాటు స్పోర్ట్స్ కూడా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు.
కంప్లీట్ అండి, అబ్సల్యూట్లీ. ఇందాక నేను అన్నట్లుగా ఆల్రౌండ్ డెవలప్మెంట్ అని చెప్పాను. అంటే కంప్లీట్ మేము సమన్వయంగా జోడుద్దుల మాదిరిగా మేవ నుంచి ముందుకు తీసుకెళ్తున్నాము. ఇందాక నేను ఆ విషయం చెప్పాను. అంటే కోకరికులర్ యాక్టివిటీస్ అంటే ఈ చదువుకు సంబంధించిన యాక్టివిటీస్ కాకుండా ఏదైతే స్పోర్ట్స్ కావచ్చు, యోగా కావచ్చు, మార్షల్ ఆర్ట్స్ కావచ్చు, డ్యాన్స్ కావచ్చు, మ్యూజిక్ కావచ్చు, ఇవన్నీ కూడా స్కూల్లో సమన్వయంగా ముందుకు తీసుకెళ్తున్నాం. ఇందులో మాకు ఎన్నో పిల్లలకి ఎన్నో అవార్డ్స్ రావడం జరిగింది, ఎన్నో అచీవ్మెంట్స్ కూడా తీసుకొచ్చారు.
పేరెంట్స్కి మీరు ఇచ్చే భరోసా ఏంటి?
పేరెంట్స్కి నేను ఇచ్చే భరోసా ఏంటంటే మా ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఈ సంస్థలో జాయిన్ అయిన ప్రతి స్టూడెంట్కి కూడా మేము కంప్లీట్ న్యాయం చేయడానికే మా 100% కూడా మేము కృషి చేస్తున్నాం. ఎందుకంటే ఎప్పుడు నేను చెప్తుంటాను, నేల విడిచి సాగు చేయకూడదు. మనం ఏదైతే పిల్లలు ఎందుకు జాయిన్ అయ్యారు ఇక్కడ, అల్టిమేట్లీ మంచి కెరీర్ కోసం అనేది తర్వాత విషయం. కానీ కెరీర్ కావాలంటే ముందర వాళ్ళు డిగ్రీ ఫినిష్ చేయాలి, 10th finish చేయాలి, మంచి రైటింగ్ అండ్ రీడింగ్ స్కిల్స్ ఉండాలి, listening, speaking, reading and writing ఏదైతే 4 మాడ్యూల్స్ ఉన్నాయో వీటన్నిటిలో ఇంగ్లీష్లో మంచి కమ్యూనికేషన్ స్కిల్స్లో వీళ్ళు ముందు రాణించాలి. ఆ తర్వాత దాంతోపాటు అదర్ లాంగ్వేజెస్ అండ్ సబ్జెక్ట్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా వాళ్ళు రాణించాలి. కాబట్టి మేము ప్రతి సబ్జెక్ట్కి మేము ఆ ఇంపార్టెన్స్ ఇచ్చి పిల్లల్ని ఎంకరేజ్ చేసి కౌన్సిల్ చేయడం జరుగుతుంది. దానివల్ల మాకు డెఫినెట్గా ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా మేము న్యాయం చేయడం జరుగుతుంది.
ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఇప్పుడు ఒక పిల్లవాడు కానీ పిల్లగాని జాయిన్ అయినప్పుడు మల్టీ టాలెంటెడ్గా వాళ్ళని తయారు చేయడానికి ప్రయారిటీ ఇస్తున్నారు తప్ప మార్క్స్కి అయితే కాదన్నది మీ ప్రధాన.
అవును,
అంటే ఏ విధమైన ట్రైనప్ ఉంటుందండి? ఆ డే రోజు ఏ విధంగా స్టార్ట్ అవుతుంది, దేంతో ఎండ్ అవుతుంది?
ప్రతిరోజు కూడా మా టైం టేబుల్లో కేవలం అకాడమిక్స్ ఒకటే మాత్రమే కాకుండా బియాండ్ అకాడమిక్స్ అంటే మీరు చూసినట్లయితే మా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ పిల్లలు ఎవరైతే ఉన్నారో కంప్లీట్లీ వాళ్ళ thinking out of the box ఉంటుంది. Beyond the academics, beyond the class rooms and beyond the text books, course books వాళ్ళ నాలెడ్జ్ ఉంటుంది. వాళ్ళ క్వశ్చన్స్ అడిగితే టీచర్స్ కూడా ప్రిపేర్ అయ్యి చెప్పాల్సిన పరిస్థితి ఉంది ఈ రోజుల్లో. మా టీచర్స్ అయినా కదా, ఏ టీచర్స్ అయినా, ఎందుకంటే వాళ్ళ ఆ విధంగా వాళ్ళ ప్రిపరేషన్స్ అలా ఉన్నాయి. వాళ్ళకు ఆ ఇంక్విజిటివ్నెస్, ఆ క్యూరియాసిటీ అనేది పిల్లలకి మేము క్రియేట్ చేయడంలో డెఫినెట్గా మేము ముందున్నాము. దానివల్ల ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా మేము కొత్తగా ఏదో నేర్చుకోవాలి ఈ రోజు అని స్కూల్కి వస్తుంటారు. దాంతోపాటు other than academics, co curricular, ఇందాక నేను చెప్పినట్లుగా ఈ dance, music, martial arts, yoga and other activities, co curricular activities and curricular activities ఏదైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా పిల్లలు ముందుండి డెఫినెట్గా అంటే ఈ రోజు మేము ఓడిపోయాం, రేపు మేము ఖచ్చితంగా గెలవాలని చెప్పేసి అందరూ కూడా భావిస్తుంటారు. మేము వాళ్ళకి అలవాటు చేసిన ఒకటి సెలబ్రేట్ ఫెయిల్యూర్. అంటే ఈ రోజు నేను ఓడిపోయాను కానీ రేపు ఖచ్చితంగా నేను గెలుస్తాను. వాళ్ళ ఫెయిల్యూర్ నేను సెలబ్రేట్ చేసుకున్నాను, అందుకనే వాళ్ళు ఈ రోజు నేను డెఫినెట్గా గెలవగలుగుతున్నారని చెప్పేసి కూడా నేను చాలా గర్వకారణంగా చెప్తున్నాను. ఎందుకంటే ఒక్కసారి ఓడిపోయిన వాళ్ళే తర్వాత గెలవాలనుకుంటారు.
సార్, తక్కువ టైంలో మన స్కూల్ స్టార్ట్ చేసి చాలా తక్కువ టైంలో ఆల్ ఇండియా 5th rank కొట్టడం అంటే చిన్న విషయం కాదు. దానికి అంటే మీ టీం ఏదైతే స్కూల్లో ఉందో ఆ టీం ఎలాంటి ఎఫర్ట్స్ పెట్టింది?
మా టీం, మా ప్రిన్సిపల్గా కావచ్చు అండ్ మా అదర్ టీచర్స్ కావచ్చు, అందరూ కూడా దీనికి పర్టికులర్గా ఒక ప్రోగ్రామ్ ఏదైతే ప్రిపేర్ చేస్తామో పిల్లలకి ప్రాపర్గా వాళ్ళకి అకాడమిక్స్ ఏదైతే సబ్జెక్ట్కి సంబంధించి అది తెలుగు కావచ్చు, హిందీ కావచ్చు, English or math or science or social, any subject వాళ్ళకి కంప్లీట్లీ వాళ్ళకి నాలెడ్జ్ మేము ఇంపార్ట్ చేయడంలో సఫలీకృతం అయ్యాము, సక్సెస్ అయ్యాము డెఫినెట్లీ. ఎందుకంటే పిల్లలు ఏదో రోట్ లెర్నింగ్, ఏదో మార్కుల కోసం ఏదో రాయాలి, ఏదో నేర్చుకోవాలి, ఏదో గైడ్స్లో చూసాము, అది ఎగ్జామ్లో వచ్చిందో లేదో దాన్ని యాజ్ it ఈస్గా రాసేసాం అన్నట్టు కాకుండా వాళ్ళ ఓన్గా క్రియేటివ్ థింకింగ్ అండ్ వాళ్ళ ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ ద్వారా వాళ్ళు నేర్చుకున్న ఏదైతే సబ్జెక్ట్ ఉందో దాన్ని వాళ్ళ ఎగ్జామ్లో ప్రజెంట్ చేయగలిగారు. ఏ రోజు కూడా నేను చెప్పలేదు నేను పిల్లలకి, మీరు క్లాస్లో ఖచ్చితంగా మీలో ఎవరో ఒకళ్ళు ఈసారి ఇండియాలో ఆల్ ఇండియా ర్యాంక్ రావాలి, లేదంటే స్టేట్ ర్యాంక్ రావాలి, లేదంటే సిటీలోనే టాప్ రావాలని నేను ఎవరికీ చెప్పలేదు, ఏ రోజు చెప్పలేదు. మొత్తం నేను కానీ నా టీచర్స్ కానీ అందరూ కూడా నాలెడ్జ్కి ప్రయారిటీ ఇచ్చాం. మీరు సబ్జెక్ట్ ప్రాపర్గా నేర్చుకోండి, 100% మీరు ఎఫర్ట్ పెట్టండి. ఇది మీకు రేపటి రోజు మీరు 12th కావచ్చు, మీరు అండర్ గ్రాడ్ కావచ్చు, పోస్ట్ గ్రాడ్ కావచ్చు, పిహెచ్డి కావచ్చు, మీరు ఏ విధమైన మీరు స్టడీస్కి వెళ్ళినా కూడా ఫ్యూచర్లో మీకు ఇది హెల్ప్ అవుతుంది, నాలెడ్జ్ హెల్ప్ అవుతుంది తప్ప మార్క్స్ అనేవి ప్రయారిటీ ఇవ్వద్దు. మార్క్స్ మీకు నాలెడ్జ్తో పాటు వెనకాలే వస్తాయి, కానీ మార్కులు వెనకాల నాలెడ్జ్ రాదు. అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి నేను మరీ మరీ ఎగ్జామ్కి వెళ్ళే ముందు రోజు కూడా చెప్పాను. అందువల్లనే మాకు ఈ అత్యుత్తమైన ఫలితాలు రావడం జరిగింది.
Thank you very much sir.
మనకి రాజమండ్రిలో ఇన్ని స్కూల్స్ ఉంటాయి, మన ఢిల్లీ పబ్లిక్ స్కూల్స్లోనే పిల్లల్ని ఎందుకు జాయిన్ చేయాలి?
Again.
ఇందాక నేను చెప్పినట్టుగా రాజమండ్రిలో ఎన్నో స్కూల్స్ ఉన్నా మా దగ్గర ఉన్న టీచింగ్ స్టాఫ్ మరి ఏ స్కూల్లో లేరు. మాకు డిపిఎస్ కరికులం, నేను ఇందాక చెప్పినట్లుగా ఈ డిపిఎస్ కరికులం అనేది అన్ని స్కూల్స్లో ఉండదు. మాకున్న స్టాఫ్ అన్ని చోట్ల ఉండరు. ఒక ఉదాహరణకు ఒక చిన్న ఉదంతం చెప్తాను. మాకు ఇప్పుడు ప్రైమరీలో హిందీ టీచర్స్ ఉన్నారు. అదే మనం లోకల్ స్కూల్స్ చూసినట్లయితే ఎక్కడ చూసినా హిందీ టీచర్స్ లోకల్ వాళ్ళే హిందీ చెప్తుంటారు. హిందీ ఫ్లూయెంట్గా రాని వాళ్ళు కూడా హిందీ టీచింగ్ చేస్తుంటారు. కానీ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఆ విధంగా ఉండదు. ప్రైమరీలో మా దగ్గర పనిచేస్తున్న ప్రైమరీ 1 and 2లో హిందీ టీచర్ మహారాష్ట్ర నుంచి వచ్చారు. అంటే మదర్ టంగ్ హిందీ లాంటిది, మదర్ టంగ్ అని నేను చెప్పను, బట్ నార్త్ ఇండియాలో మీకు తెలుసు, గుజరాత్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఒరిస్సా కావచ్చు, వెస్ట్ బెంగాల్ కావచ్చు, వాళ్ళకి వేరే వేరే లాంగ్వేజెస్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు హిందీని చాలా ఫ్లూయెంట్గా మాట్లాడతారు. అందువలన మేము నార్త్ ఇండియన్ వాళ్ళకే హిందీ మదర్ టంగ్లా మాట్లాడే వాళ్ళకి మాత్రమే మేము హిందీ ఇంపార్ట్ చేయడం జరుగుతుంది, హిందీ టీచింగ్ చేయించడం జరుగుతుంది. అదే మాకు 3, 4, 5 గ్రేడ్స్లో అయితే వారణాసి నుంచి వచ్చిన ఉత్తరప్రదేశ్ టీచర్ హిందీ చెప్తున్నారు. అదే హై స్కూల్లో అయితే ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన ఆవిడ హిందీ టీచ్ చేస్తున్నారు. దానివల్ల మాకు ఇప్పుడు హిందీ కూడా 100 out of 100 marks రావడం జరిగింది. ఇది కూడా ఒక రేర్ ఫీట్ అని నేను చెప్పగలను.
ఫీజులు ఎలా ఉంటాయి మనకి కామన్ మనకి?
కంపారిటివ్లో మీరు అబ్జర్వ్ చేస్తానండి, మా పేరెంట్స్ కూడా చాలా మంది ఎప్పుడు చెప్తుంటారు, సార్ ఇక్కడ ఫీజు చాలా కన్వీనియంట్గా ఉంటుంది. అంటే వెరీ ఆర్డినరీ ఫీజు, చాలా తక్కువ ఫీజు అని నేను చెప్పను, బట్ ఇన్ని ఫెసిలిటీస్ ఇస్తూ, ఇన్ని యాక్టివిటీస్, ఇన్ని కరికులర్ యాక్టివిటీస్ అన్ని కోకరికులర్ యాక్టివిటీస్ ఇస్తూ కూడా స్కూల్లో digital and interactive flat panels అన్నీ కూడా అన్నీ ఉన్నప్పటికీ కూడా స్కూల్లో ఎంత ఆర్డినరీ ఫీజు అనేది మనం చాలా తక్కువగా చూస్తుంటాం. మీరు రాజమండ్రి చూసినట్లయితే చాలా స్టేట్ బోర్డ్ స్కూల్స్కి దగ్గరలో మా ఫీజు ఉంటుంది, కొంచెం ఒక 10-20% ఎక్కువలో కనిపిస్తుంది తప్పితే చాలా స్కూల్స్తో సిబిఎస్ స్కూల్స్ కంపేర్ చేస్తే, మా చాలా ఢిల్లీ పబ్లిక్ స్కూల్స్తో కంపేర్ చేసినప్పటికీ కూడా మన రాజమండ్రి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఫీజు చాలా కన్వీనియంట్గా ఉంటుంది.
యాజ్ ఏ యంగ్స్టర్గా ఈ సక్సెస్ని ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే నాకు ఒక పర్సనల్ సాటిస్ఫాక్షన్ ఉంది. ఎందుకంటే ప్రతి స్టూడెంట్ని అది క్లాసెస్ కూడా ఎప్పుడు మార్క్స్ ఇంపార్టెంట్ కాదు, మీకు నాలెడ్జ్ ఇంపార్టెంట్. రేపటి రోజు ఈ నాలెడ్జ్తోనే మీకు మంచి కెరీర్ వస్తుంది. రేపటి రోజు మీరు మేబీ ఒక ఎంటర్ప్రీనర్గా ముందుకెళ్ళచ్చు, లేదంటే ఒక జాబ్ సీకర్గా ముందుకెళ్ళచ్చు, లేదంటే ఒక జాబ్ క్రియేటర్గా ముందుకెళ్ళచ్చు. మీరు ఎలా ముందుకు వెళ్ళినప్పటికీ కూడా మీకు ఈ నాలెడ్జ్ అవసరం. మీరు డెఫినెట్గా ఈ నాలెడ్జ్ మీకు హెల్ప్ అవుతుంది, మీ కెరీర్ కూడా చాలా హెల్ప్ అవుతుంది. మీరు ముందుకు తీసుకెళ్ళడానికి ఈ మార్క్స్ కాకుండా ఈ నాలెడ్జ్ అనేది మీకు రాణించడానికి ఉపయోగపడుతుందని చెప్పేసి నేను వాళ్ళని సపోర్ట్ చేసిన విధానం కావచ్చు, మోటివేట్ చేసిన విధానం కావచ్చు, వాళ్ళకి కౌన్సిల్ చేసిన విధానం కావచ్చు, ఇవంతా కూడా డెఫినెట్గా చాలా బాగా వర్కౌట్ అయిందని చెప్పేసి నేను భావిస్తున్నాను.
మీ టీం కోఆర్డినేషన్ ఎలా ఉంది? మీకు ఎలా సపోర్ట్ చేస్తున్నారు?
మా టీం అంతా కూడా మాకు 100% ఎఫర్ట్ పెడుతున్నారండి. ఎందుకంటే కేవలం మేము స్టూడెంట్స్నే కాదు, మా టీచర్స్ కూడా మేము మోటివేట్ చేస్తాం. నేను కావచ్చు, మా మేనేజ్మెంట్ తరపున మా చైర్మన్ గారు కావచ్చు, మా ప్రిన్సిపల్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా టీచర్స్ని నిరంతరం నిరంతరం ఎవ్రీ 3 డేస్కి ఒకసారి మీటింగ్ పెట్టి టీచర్స్ని మోటివేట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మీరు ఇంపార్ట్ చేసేది మీరే కాబట్టి, నాలెడ్జ్ సబ్జెక్ట్ని ఇంపార్ట్ చేసేది మీరే కాబట్టి అది ప్రాపర్గా ప్రిపేర్ అవ్వండి, ప్రాపర్గా పిల్లలకి దాన్ని డెలివర్ చేయండి.
అప్పుడే మీకు అత్యున్నతమైన ఫలితాలు వస్తాయి, మీకు మంచి ఫ్యూచర్ కూడా ఉంటుందని చెప్పేసి ఈ నేషన్ బిల్డింగ్లో భాగంగా మేము ఈ రెస్పాన్సిబిలిటీ తీసుకుని రేపు కంట్రీ డెవలప్ అవ్వాలన్న ఉద్దేశంతో అందరికీ కూడా పిల్లలందరికీ మంచి యాక్టివిటీస్ని మేము అలవరిచి, లీడర్షిప్ స్కిల్స్ కూడా అలవరిచి ముందుకు తీసుకెళ్తున్నాం.
Okay sir, thank you.
Any other question? ఇంకేమైనా? ఒక్క నిమిషం అండి.